Summer వచ్చేసిందంటే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు మామిడికాయ పచ్చడి పెట్టుకుంటారు. కొంతమంది మామిడికాయ పచ్చడి అంటారు, కొంతమంది ఆవకాయ తొక్కు అంటారు. ఎవరి స్టైల్లో వాళ్ళు పిలుచుకుంటారు. సో ఈరోజు మా ఇంట్లో నేను మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. పక్కా కొలతలతో వన్ ఇయర్ దాకా పాడు కాకుండా మంచి స్మెల్తో మంచి టేస్ట్గా కలర్ఫుల్గా ఎలా చేయాలో మీ అందరికీ నేను చెప్తాను. ఫస్ట్గా ఇక్కడ నేను థర్టీన్ కేజీస్ మామిడికాయలు తీసుకున్నాను. అది బాగా వాష్ చేసేసి పీసెస్గా కట్ చేయించుకొని పైన ఒక చిన్న కవర్ లాగా వస్తుంది, ఆ కవర్ తీసేసి తూర్చేసి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా అలా ఆరపెట్టాలి. నెక్స్ట్ మామిడికాయలు తీసేసుకున్నాక ఒక టబ్లోకి తీసుకొని ఇక్కడ నేను థర్టీన్ కేజీస్ మామిడికాయలకి టూ అండ్ హాఫ్ కేజీస్ కారం తీసుకున్నాను. ఇంకా సాల్ట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ కేజీ, ఆవపిండి టూ హండ్రెడ్ గ్రామ్స్, మెంతి పిండి హండ్రెడ్ గ్రామ్స్ తీసేసుకున్నాను. ఇక్కడ మేము మెంతుల పిండి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాము బిగ్ బాస్కెట్లో. ఆవాల పిండి మాత్రం మేము ఇంట్లోనే తయారు చేసుకున్నాము. ఇవన్నీ వేసేసాక బాగా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఫైవ్ లీటర్స్ ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర మనం ఎన్ని కేజీస్ తీసుకున్నామో ఆ కేజీస్కి తగ్గట్టు ఒక్కొక్క కేజీకి ఒక్కొక్క స్పూన్ లాగా ఆవాలు, జీలకర్ర తీసేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిపోయినాక ఆపేసి బాగా చల్లగా అయ్యేదాకా ఉంచాలి. ఇది చల్లగా లోపల మనం మిక్స్ చేసుకున్న ఆవకాయ దాంట్లో వెల్లుల్లిపాయలు, పసుపు అవన్నీ వేసేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ఆయిల్ చల్లగా అయిపోయాక అందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని మనం కలిపెట్టుకున్న ఆవకాయ దాంట్లోకి వేసి బాగా కలుపుకోవాలి. స్పూన్ తోటి గరిటతో కన్నా ఇలా చేతితో కలుపుకుంటేనే పర్ఫెక్ట్గా కలుస్తుంది, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇలా బాగా కలిపేసేసుకోవాలి. కలిపెట్టిన దాన్ని జార్లో కానీ ప్లాస్టిక్ కంటెంట్ బాక్స్లో పెట్టుకొని త్రీ ఫోర్ డేస్ అయ్యాక సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవడమే.
వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటావు.
Please subscribe and like my channel.